హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కర్నూలు వెళ్తున్నాము. ఎందుకంటే మా వాళ్ళకి కొంతమందికి డ్రమ్స్ కావాలంట. సో దానికోసం అయితే మనం ఇప్పుడు కర్నూలు వెళ్ళి డ్రమ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఆ తర్వాత డ్రమ్స్ ఎలా తీసుకోవాలి అని మీకు ఎప్పుడైతే క్లియర్గా చూపిస్తా. అంటే నాకు కూడా తెలీదు, వాళ్ళ ఇన్కమ్ బట్టి నేనైతే వెళ్తున్నాను అనమాట. జస్ట్ చూడడానికి నేను వాళ్ళని కార్లో అయితే తీసుకెళ్తున్నా. వాళ్ళు ఎలాంటి డ్రమ్స్ తీసుకుంటారు, ఆడ ఎలాంటివి ఉంటాయని మొత్తం మన డ్రమ్స్ కొట్టే బ్యాచ్ కూడా దీంట్లోనే ఉంది. సో వాళ్ళకి ఇప్పుడు డ్రమ్స్ ఎలా తీసుకుంటారు అంటే చాలా మందికి కర్నూలులో ఎక్కడ ఉంటారు ఏంది అని క్లారిటీ లేకపోవచ్చు. సో మనమైతే ఇప్పుడు క్లియర్గా చూపిస్తాం. అండ్ యాక్చువల్గా నందికొట్కూరులో కూడా దొరుకుతాయంట. సో నందికొట్కూరు కర్నూలు నాతో పాటు ఎవరెవరు వస్తున్నారు ఒకసారి మీరు క్లియర్గా చూడండి, చూపిస్తా. ఇప్పుడు కార్కి అయితే డీజిల్ వేసుకుంటున్నాం. డీజిల్ వేసుకొని ఇక్కడ నుంచి మనం కర్నూలు వెళ్దాం. కర్నూలు వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు బ్యాండ్ సెట్ ఎక్కడ తీసుకోవాలి. ఇదో బ్యాండ్ బ్యాచ్, మొదటి బ్యాండ్ బ్యాచ్ ఈయననే అవతల ఉన్నాడు కదా మా బాబాయ్, ఆయనే మనకి బ్యాండ్ సెట్ ఇప్పించేది. యాక్చువల్ గా ఈ బ్యాండ్ సెట్ ఇప్పించడానికి రీజన్ మీకు చెప్పాలి. ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నాడు కదా మా మామ, వీళ్ళే
రీజన్ అంటే మేమే ఇప్పించేది, మా పిల్లగాళ్ళకు మేము ఇప్పిస్తున్నాము డ్రమ్సులు.
డ్రమ్స్ వీళ్ళు ఎందుకు ఇప్పిస్తున్నారని మీకు చెప్తా. ఏంటంటే
అంటే మా అల్లుంది జీపు, మా అల్లుడు అడుక్కుంటూ వచ్చినాడు మా వెంబడి.
కాలు వాళ్ళు పెట్టాలా, ఎవడు పెట్టాలా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మీరు ముందర కూర్చున్న వాళ్ళు పెడతారా, వెనుక కూర్చున్న వాళ్ళు పెడతారా?
నువ్వు రా కూర్చుందిరా.
ఫ్రెండ్స్, ఇప్పుడే కార్ కు డీజిల్ వేసుకున్నాము. డీజిల్ వేసుకొని ఇక్కడ నుంచి మనం కర్నూలుకి అయితే వెళ్దాం. కర్నూలు వెళ్ళిన తర్వాత అక్కడ కర్నూలు అండ్ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి నందికొట్కూరు దగ్గరలో. సో ఇక్కడ కూడా ఉన్నాయి అంటున్నారు. మనం ఇక్కడ నందికొట్కూరులో చెక్ చేసి కర్నూలుకి వెళ్దాం.
పైన పెట్టుకో.
ఒకసారి మీకు చూపిస్తా క్లియర్ గా. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాం. ఇక హీరో మా మామ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
హీరో మా మామ. ఈరోజు మేము బ్యాండ్ సెట్ కొన్నికైతే పోతున్నాం. సారీ, బ్యాండ్
అంటే అది
సెట్ కాదు, డ్రమ్ సెట్. డ్రమ్ సెట్ కొన్ని పోతున్నాం. ఇక్కడ వెనక కనపడుతున్నారు కదా బెటాలీలు మొత్తం. వీళ్ళు మా వాళ్ళంతా
డైరెక్టర్ దండుపాళ్యం అని.
బేసులు, రామలక్కలు, ఇంకా గజలు పెట్టి ఉంటుంది బిడ్డ, అవి కూడా మొత్తం తాజలు గీజలు అన్ని తీసుకుంటున్నారు. దీన్ని ఇవన్నీ స్పాన్సర్ చేసేది ఎవరు అని ఇప్పుడు మీకు మామ క్లియర్ గా చెప్తాడు. ఈయనే మొత్తం స్పాన్సర్ చేస్తున్నాడు టీడీ తరఫున సుబ్బయ్య, ఆటో సుబ్బయ్య అంటే ఇంకా మా ఊర్లో బాగా గుర్తుపడతారు. ఆటో నగర్ కాదు, ఆటో సుబ్బయ్య మామ పేరు. మామ పేరు మామూలు
నేనే, అది నేనే.
ఉండదు. యాపోలే. ఇదో ఇప్పుడు మా దుమ్మామ మాటల్లో మీకు ఎందుకు స్పాన్సర్ చేస్తున్నాడు ఏంది అని క్లియర్ గా చెప్తాడు, వినండి.
మాదేం లేదు, అంతా కర్రబాబుదే. కర్రబాబు ఉన్నంత వరకు మేము ఏం భయపడము.
అదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కరుణాకర్ ఈయన మా team leader, నాయకుడు, మంచి టీడీపీ నాయకుడు అనమాట.
Karunakar, doctor Karunakar leader తర్వాత నేను.
ఇప్పుడు మా అన్న అయితే ఇప్పుడు స్పాన్సర్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు మాకైతే బ్యాండ్ సెట్ ఇప్పిస్తున్నారు. బ్యాండ్ సెట్ ఇప్పిస్తున్నాడు చెప్పరి.
ఆటో సుబ్బయ్య ఇప్పించున్నాడు, కర్ణబాబు ఇప్పించున్నాడు. ఇద్దరు కలిసి పిల్లలకు మాకు తెలుగుదేశం తరపున మేము ఇప్పించున్నాము.
తెలుగుదేశం.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఇది కర్నూలు రోడ్ ఫ్రెండ్స్. యాక్చువల్ గా మా 2 వేనే ఉండేది, ఇప్పుడు 4 వే చేస్తున్నారు విజయవాడకి. సార్ చూడండి, రోడ్డు కూడా బాగుంది కదా, కొత్తగా
అమ్మా ఏసీ ఏముందమ్మా? ఏసీ
ఏం చేసి 3,000 ఆడు ఒప్పుకోడు.
బెడలు పిస్తున్నారు. కానీ కాకపోతే ఈ రోడ్డుకి ఫస్ట్ లో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ చేయాలి, బట్ కాకపోతే స్టేట్ గవర్నమెంట్ అయితే దీన్ని చేయట్లేదు, మొత్తం నేషనల్ గవర్నమెంట్ చేస్తుంది.
కర్నూలు పోవాల్సిందేనా ఖచ్చితంగా?
నరేంద్ర మోడీ గారు అయితే చేస్తూ ఉన్నారు. సో రోడ్డు అయితే చాలా ఎడల్పుగా ఉండబోతుంది. అండ్ ఈ పక్క మీరు ఒకసారి చూడవచ్చు, 4 వే ఇది చూస్తున్నారు కదా. ఆల్రెడీ అటు పక్క ఇటు పక్క వర్క్ అయితే జరుగుతూ ఉంది. మేబీ ఒక 1 ఇయర్ లో కంప్లీట్ అవ్వచ్చు, ఇంకా ముందు ముందు కూడా కంప్లీట్ అయింది. అవన్నీ కూడా చూద్దాం. నందికొట్కూరులో ఉన్నాం ఫ్రెండ్స్. నందికొట్కూరులో అయితే డ్రమ్స్ లేవన్నమాట. సో అందుకే మేము కర్నూలు వెళ్తున్నాం. ఎండ అయితే మామూలుగా లేదు, విపరీతంగా ఉంది. సో వాటర్ తాగి ఇప్పుడైతే మేము కర్నూలు వెళ్తున్నాం. కదా, కర్నూలుకి వెళ్ళిన తర్వాత కర్నూలులో ఎక్కడ దొరుకుతాయని చూద్దాము. చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీకు కూడా ఎక్కడ తీసుకోవాలి ఏంది అని. ఎండలో తెచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా రండి. సో ఫుల్ ఎండలు అయితే ఉన్నాయి. ఫైనల్గా అయితే వచ్చినాం అనమాట బ్యాండ్ సెట్ దగ్గరికి. సారీ, బ్యాండ్ సెట్ కాదు, డ్రమ్ సెట్ దగ్గరికి. సో అక్కడ వెళ్ళి మనకు కొత్తవి ఏమేమి ఉన్నాయో మొత్తం ఒకసారి వెళ్దాం రండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి రామలక్క పిల్లలు. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి అండ్ చిన్నగా ఉంది. రామలక్కలు అంటే ఇవే. నేను కూడా ఏమో అనుకున్నా, బట్ కాకపోతే ఇవే రామలక్కలు. దీంట్లో కూడా మనకి డ్రమ్స్ లో యూజ్ చేస్తారు. రామలక్కకు ఇలాంటి స్టిక్స్ కూడా ఉంటాయి కదా, ఇవి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు కదా. బట్ కాకపోతే మనం కొనుక్కున్నప్పుడు అయితే రామలక్కతో పాటు ఫ్రీగా ఇస్తారు ఇవి. సో అన్న కూడా ఇక్కడ ఉన్నాడు. అవునా, ఎన్ని సంవత్సరాలు అయిందన్న షాప్ పెట్టి? చాలా లేదు, చాలా ఉందంట. అంటే ఎన్ని ఇయర్స్ అయింది? 100 years, 100 years complete అయిందంట. ఇప్పుడు మనం అన్నతో మాట్లాడదాం. షాప్ రాదు బ్రో, ఓనర్ ఎవరు? మీరేనా? మరి రా బ్రో, ఏం పేరు బ్రో? ధనుష్ బ్రో. ఓనర్ బ్రో వచ్చేసి ధనుష్. ధనుష్ నిజంగా బ్రో వీడియోస్లోకి రానికి కొంచెం సిగ్గుపడుతున్నాడు. షాప్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 100 ఇయర్స్ కంప్లీట్ అయిందంట. 100 ఇయర్స్ ఎంత సేల్ చేసింటారో నాకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఒకసారి చెప్పండి బ్రో, ఈ రామలక్క గురించి, దీని కాస్ట్ ఎంత?
600 పడుతుంది బ్రో.
ఇది 1600 అంట బ్రో.
ఇది 1600 అంట. దీని సైజెస్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనకు సైజ్ పెరిగినప్పుడు దీని కాస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ 1600 ఇది అండ్ ఇది 1800 అంటున్నారు. దీనికంటే పెద్దవి కూడా ఉంటాయి, దీనికంటే పెద్దవి కూడా ఉంటాయంట. అవి డిఫరెంట్ కాస్ట్లు ఉంటాయి. అవి కూడా పెద్దవి ఉన్నాయి మీ దగ్గర, అవి కూడా చూపిద్దాం.
మన సైడ్ వాడరు, తెలంగాణ సైడ్ వాడతారు.
తెలంగాణ సైడ్ వాడతారంట, మనకి ఇల్లు అయితే వాడరు. పెద్దవి కూడా మనకి ఇప్పుడు రోజు చూపిస్తాడు. అవి కూడా మీకు కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకవేళ తెలంగాణలో మన వీడియో చూసినా కానీ వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా ఒకసారి అంటే అక్కడ మీరు కూడా కాస్ట్ చెక్ చేసుకోండి, ఇక్కడ డిఫరెన్స్ ఉందా అక్కడ డిఫరెన్స్ ఉందా అని. ఒకవేళ ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తీసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడైతే బెస్ట్ చాయిస్ అని ఉంటుంది. 1600, 1800. ఒకవేళ మీరు ఏమన్నా డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
పెద్దది ఉంది, పెద్దది ఉంది.
ఇంకా అదైనా ఫిక్స్ రేటా?
ఉంటుంది discount.
Discount కూడా ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ అవ్వండి షాప్కి. విజిట్ అయినప్పుడు మీకు కన్ఫర్మ్ ఇక్కడ డిస్కౌంట్ కూడా మనకు బ్రో అయితే ఇస్తాడు. బ్రో ఇది ఏది shop?
New bus stand,
New bus stand shop పేరు
Shri Samartha Sai band musicals. Samartha Sai band musicals.
Shri Samartha Sai
Band musicals.
band musical. Shri Samartha Sai band musicals bus stand కి ఆపోజిట్ లో ఉంటది. అక్కడ ముందు మీరు Vinayaka Chavithi Vinayaka temple అయితే ఒకటి ఉంటది కదా, ఆ టెంపుల్ లో లాస్ట్ లో అయితే షాప్ ఉంటది.
Vinayaka Swamy గుడి line,
అటు పక్క నుంచి వచ్చినప్పుడు, లేదంటే ఇటు పక్క కూడా ఇంకొకటి ఉంటది bus stand opposite లో,
Krishna sweets line, Krishna sweets line.
Krishna street line అని చెప్పేసి ఒకటి ఉంటది. అక్కడ నుంచి వచ్చినా కానీ మీకైతే షాప్ కనిపిస్తుంది. సో చాలా రీజనబుల్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. ఇంకా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మొత్తం చూపిస్తా. నెక్స్ట్ రండి. చేసినా ఇప్పుడు తాషా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది తాషా. ఈ తాషాకి ప్లేట్లు పగిలిపోతే అవి ఉంటాయి కదా పైన, ఇవి పగిలిపోతే ఇలాంటివి కూడా దొరుకుతాయి అనమాట. మనం వేసుకోవచ్చు ఇక్కడ నుంచే. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి ఈ షాప్ అన్నదే. సో ఇక్కడ మొత్తం చూపిస్తారు మీకు, చూడండి. మన తాషలోకి వచ్చే డోలక్ చూచావేంద్ర రే. బాగుంది కదా, ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. కానీ ఇది యాక్చువల్గా ఎలా ఆడుతుంది అని అయితే తెలియట్లే. బట్ కాకపోతే ఇలా ఎత్తినప్పుడు మాత్రం సౌండ్ వస్తూ ఉంది ఇలా. బట్ కాకపోతే అన్నీ ఒకటే పర్టికులర్గా ఎలా ఆడుతుందో మళ్ళీ అది అర్థం కావట్లేదు. ఇది కరెంట్తో ఆడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి కనెక్ట్ చేస్తున్నాం చూడండి. ఒకసారి కనెక్ట్ చేయబోతు చూద్దాం.
ఇక్కడ పెడతాం.
మరి ఇంత చిన్నదానికి 13 దానికి ఇంత చిన్న కోడి ఇచ్చిన పల్లె
మీకోసమే ఈ కష్టం అంతా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ అది.
మరి నాకే కొత్తపల్లి ఆడమ్మ.
సరే సరే.
ఫ్రెండ్స్, ఆల్రెడీ టైం 2 దాటింది. సో తినడానికి అయితే వచ్చాం హోటల్కి. ఇప్పుడు ఫుడ్ ఏం తీసుకున్నామో చూపిస్తాను ఒకసారి. ఎండలకి మంచి పప్పు, రైస్ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. రైస్ అయితే తీసుకుంటున్నాం హోటల్. ఎమ్మెల్యే బాగుందా? బాగా ఫుడ్ బాగుందా? ఫుడ్ బాగుందా? బాగాలేదా? నిజం చెప్పు. ఓ రకంగా ఉంది. నాకు నచ్చింది.
నీకు నచ్చుతుంది. రైట్ వేసింటే బాగా నచ్చుతుంది. అది ఎందుకు నచ్చుతుంది?
ఎవరెవరు వచ్చినారు?
ఎవరెవరు కనకన అనిపించేది
ఏ కట్టలు మంచిగా వేసుకోవాలి.
అన్నా? ఎవరెవరు తాజాకు ఆడుంది అదేనా?
ఇంటికాడ పోతురు అనుకుంటే
గట్టి కొడితే ఆడ ఈ రూమ్ కూలుతుందేమో అన్నీ కొడకూడదు. నువ్వు ఇద్దరా కొట్టేది ఎవరన్నా? నీకు రాదా? మళ్ళీ నీకు ఈ షాప్ లేట్ తెలుసు.
తెప్పిస్తారు పిల్లలు.
అంతేనా?
ఫోన్ చేసి తీసుకురా. నువ్వు లావుండవు, నేను వంగ దానుకుంటుంటావు. తాగంది ఇది కావదు అది.
తాగితే ఎందుకు పోతుంది?
తాగితే అడ్డమే కొడతాడు.
తెలుసలేదు.
ఇట కొట్టేది ఇట పడేది అయిపోయా.
మేము షాప్ అయితే మారడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే యాక్చువల్గా అక్కడ ఉన్నాయి కానీ వాళ్ళు ఒక 1 day 2 day late అవుతుంది అన్నారు. తెప్పియాలి, వాళ్ళ దగ్గర అయిపోయినాయి అన్నారు. సో మేము ఇప్పుడు ఏం చేసినామంటే ఇంకొక కొత్త షాప్కి అయితే వచ్చి తీసుకుంటున్నాము. సో మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ అయిపోయినాయి, ఆల్రెడీ తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా మా వాళ్ళు ఉంది వాడు తగిలించుకున్నారు. ఇప్పుడు కొడతారు సౌండ్ అదిరిపోతుంది. ఒకసారి వినండి. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఫైనల్ గా అయితే దీన్ని రాములక్క మౌడేస్తున్నాడు.
జై టీడీపీ, జై టీడీపీ.
రాములక్క అదొక రాములక్క వాడేసుకున్నాడు. ఆడ రెండు రాములక్కలు ఉన్నాయి. తాశలు బేస్ అవి బయటికి రావాలా, వచ్చిన తర్వాత చూపిస్తా. ఒకసారి సౌండ్ కూడా ప్లే చేసి చూపిస్తా, అదిరిపోతుంది. అంతలోపు సబ్స్క్రైబ్ చేసేయండి.
తిరిగిపోతుంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
కొట్టు.
వెనక డోర్ తీపోరా రఘు.
మొత్తం షిఫ్టింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, కార్లో ఎక్కించుకొని. ఇప్పుడైతే మా ఊరికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత మీరు ఒకసారి చూద్దరు. ఇప్పుడు మొత్తం కారులోకి ఎక్కించుకొని మా ఊరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
ఇక్కడ నాలుగు పడతాయి.
ఇది ఫ్రెండ్స్ మొత్తం కారులో అయితే ఎక్కించినాం. చూడండి, మొత్తం పట్టకుంటున్నా కానీ ఎక్కించినాం.
హాయ్ ఫ్రెండ్స్, డ్రమ్స్ అయితే తీసుకువెళ్తున్నాం.
అదే తీసుకెళ్ళిన తర్వాత ఉంటది కథ
ఊరు చేయనాక ఉంటది కదా రామలక్కలతోటి తాశలతోటి మొత్తం మోగుతుంది.
రాములక్కలతో అంతే.
వచ్చినాక మనం
హలో చెప్పా, కరెక్ట్ ఇప్పుడు కర్నూలు దాటినాం బా.
అది తెలుగుదేశం దాని లెక్కనే ఉంది.
కుదరబాదర్ ఉండదు, కుదరబాదర్ ఉండదురా.
నంద్యాల క్వాలిటీ బాగాలేవు, ఫోన్ చేసి కనుక్కున్నాం. నంద్యాల తెచ్చారు, చిన్నవి తెచ్చినారు వాళ్ళు, కొడుతున్నారు లేన.
వానలో శాలం రాజు బండి తోలుతున్నాడు. పాల్పాటు నుండి వాన వాన కాదు, ఆయన ఎంత నీట్గా తోలుతున్నాడు అంటే అంత పర్ఫెక్ట్ గా వైపర్ వేసుకున్నాడు, మొట్ట వేసుకున్నాడు.